కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ PC Ghosh commission ఇచ్చిన నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించిన వేళ ఈరోజు హైకోర్టులో విచారణ జరిగింది. ఎలాంటి చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశించింది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ లీగల్ సెల్ నుంచి సోమ భరత్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు హైకోర్టు తీర్పుపై వారి స్పందన తెలుసుకుందాం. సార్, హైకోర్టు తీర్పుని ఎలా చూడాలి?
హైకోర్టు తీర్పు మధ్యంతర ఉత్తర్వులండి. మేమేదైతే వాదన కోర్టు ముందు పెట్టామో ప్రైమా ఫేసియా వాదనలో కొంత గొప్ప సత్తా ఉన్నది అనుకుంటేనే ఇంటరీమ్ ఆర్డర్స్ జనరల్గా ఇస్తారు. ఏం ఇంటరీమ్ ఆర్డర్స్ ఇచ్చారో మీరు చెప్పినారు ఆల్రెడీ. ఒకటి ఏంటంటే మా వాదన కోర్టు ముందు పీసీ ఘోష్ కమిషన్ ఏదైతే ఉందో పూర్తిగా సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా, తర్వాత కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ నిర్దేశించిన పద్ధతులకు విరుద్ధంగా అర్ధసత్యాలతోని అసత్యాలతోని అవకాశం ఇవ్వకుండా ఎవరి మీద అయితే ఆరోపణలు ఆపాదిస్తున్నారో వాళ్ళకి దాని నుంచి డిఫెండ్ చేసుకునే దానికోసం వాళ్ళ వర్షన్ చెప్పేదానికి అవకాశం ఇవ్వకుండా ఒక నివేదికను ఏదైతే సమర్పించినారో ఆ నివేదిక ఒక తప్పుల తడక, నిరాధారము, అబద్ధాల మీద ఆధారపడి ఉన్నది, అర్ధసత్యాల మీద ఆధారపడి ఉన్నది అనేది మేము ఆ కేసు వేయడం జరిగింది. ఆ కేసు విచారణకు స్వీకరించారు. దాంట్లో ప్రైమాఫేసియా కేసు ఉంటేనే విచారణకి జనరల్గా స్వీకరిస్తారు. ప్రైమాఫేసియా కేసు ఉంటేనే ఒక ఇంటరీమ్ ఆర్డర్ ఇస్తారు. కోర్టు విజ్ఞతతోని ఒక ఇంటరీమ్ ఆర్డర్ ఇచ్చినాక దాని మీద ఇంతకన్నా ఎక్కువ చర్చ చేయకూడదు.
అయితే ఏజీ వాదనల్లో కనీసం బీఆర్ఎస్ ఇచ్చిన పిటిషన్ని విచారణ అర్హత కూడా లేదని ఏజీ వాదించడం ఎలా చూస్తారు?
చూసారు ఏదో కేసు మేము చూడడం కాదు, ఏజీ వాదనని కూడా కోర్టు పరిగణలోకి తీసుకున్న తర్వాతనే కదా ఈ ఆర్డర్స్ ఇచ్చినది. కాబట్టి ఇంకోటి, విచారణ పరిధిలో ఉన్న వాటిలలో కెమెరాల ముందు విచారణ చేయకూడదండి. కాబట్టి మాకు ఏదైతే రిస్ట్రిక్షన్స్ ఉంటాయో మేము ఆ రిస్ట్రిక్షన్, లీగల్ రిస్ట్రిక్షన్స్ దాని పరిధిలోనే మాట్లాడగలుగుతాం. ఉద్దేశాల గురించి అడగండి, ప్రభుత్వ ఉద్దేశాల గురించి అడగండి, బీజేపీ ఉద్దేశాల గురించి అడగండి, చెప్తాం. కోర్టు పని విధానం మీద మేము వ్యాఖ్యానించలేము.
సరే, అసెంబ్లీ వేదికగా సీఎం గారు డైరెక్ట్గా హరీష్ రావు గారి మీద, కేసీఆర్ గారి మీద ఎందుకు చర్యలు తీసుకోకూడదని ఆయన నిలదీయడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు?
దేని మీద ఏం ఆధారంగా చేసుకుంటారు?
కాళేశ్వరం
ఏ ఆధారంగా చేస్తారు? దేన్ని ఆధారంగా చర్యలు తీసుకోకూడదు అని నన్ను అడుగుతున్నారు మీరు. ఏం దేని మీద? అసెంబ్లీలో దేని మీద చేసే దేని మీద ఆధారపడి చర్య తీసుకోమని చెప్పి సిబిఐకి పంపించారు? PC Ghosh commission report ఆధారంగా. మరి పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టు ఆధారంగా ఏమి చర్యలు తీసుకోవద్దని కోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత మేము చేస్తామని మొండివాదన చేస్తే వాళ్ళ ఇష్టం అది. వాళ్ళు ఇంకొక తప్పు చేస్తానని అంటే, ఇంకొక పద్ధతిని వైలేట్ చేస్తామని అంటే, ఇంకొక చట్టాన్ని వైలేట్ చేస్తామని అంటే, ఇంకొక అన్యాయమైన ఒక విచారణకు తెరదీస్తామని అంటే, మాకున్న ఒకే ఒక ప్లేస్ ఏంటంటే కోర్టు. మేము కోర్టు ముందుకెళ్తాము, అన్యాయాన్ని ఎదిరిస్తాము. అక్కడ కోర్టు ముందు పెట్టి మేము కోర్టు నుంచే రక్షణ తీసుకుంటాం. మా వాదన కరెక్ట్గా ఉంటే, అది అన్యాయం జరిగిందని కోర్టు భావిస్తే ఖచ్చితంగా మాకు రక్షణ ఇస్తుంది. ఇన్నాళ్ళు మేము ఆ రక్షణ తీసుకుంటూనే ఉన్నాం. ఇదే మొదటి కేసు కాదు కదా, 3000 కేసులు పెట్టినారు రాష్ట్ర వ్యాప్తంగా మా కార్యకర్తల మీద తప్పుడు కేసులు 3000 కేసులు పెట్టారు. ప్రతి దాంట్లో కూడా మేము కోర్టుకు పోయే రక్షణ తీసుకుంటున్నాం. అదే పద్ధతిలో చేస్తాము.
ఫైనల్గా అయితే నిన్న రేవంత్ రెడ్డి గారు అన్నం ఏంటంటే పైన రాహుల్ గాంధీ గారికి తెలియకుండా నేనేం చేయను అంటారు. ఆయన ఏమైనా సెంట్రల్లో అక్కడ సిబిఐని వ్యతిరేకిస్తున్నారు, ఇక్కడైనా ఆయన సిబిఐకి ఇన్వెస్టిగేషన్ చేయమని ఇది ఇస్తున్నారు. తెలంగాణలో.
నేనేమంటున్నా అంటే రాహుల్ గాంధీని తెలిసి చేసినాడా తెలియక చేసినాడా అనవసరం అండి. మాకు అవసరమైందని అంటే ప్రజలు గమనిస్తున్నారా లేదా అనేది. ఒక పక్కన రాహుల్ గాంధీ ఏం మాట్లాడిండు, సిబిఐని ప్రతిపక్షాలని అణచివేయడానికి దుర్వినియోగం చేస్తున్నానని అంటాడు. ఇంకొక పక్కన మరి వీళ్ళే తీసుకుపోయి సిబిఐకి అప్పచెప్పినారు. మరి సిబిఐకి అప్పచెప్పినారంటే ఇక్కడ పోలీసు మీద వీళ్ళకి నమ్మకం లేదా, లేకపోతే ఇక్కడ పోలీసులు ఏమైనా అసమర్థులా? ఇక్కడ పోలీసు వ్యవస్థకి మంచి పేరు ఉన్నది. తర్వాత కేసే లేదు, ఇప్పుడు కేసే లేదు, కేసే లేని దాని మీద మీరు విచారణ చేస్తామని అంటున్నారు. దేనికోసం? ఎవడండి కేసు పెట్టేది? 67 సంవత్సరాలు చుక్క నీళ్లు కూడా తెలంగాణకి ఇయ్యని ప్రబుద్ధులు ఆ పార్టీ 3.5 సంవత్సరాలలో కాళేశ్వరాన్ని సజీవం చేసేసి కాళేశ్వరాన్ని తీసుకొని తెలంగాణ భూములకి నీళ్లు తీసుకొని వచ్చి 20 లక్షల టన్నుల నుంచి 3.5 కోట్ల టన్నుల ధాన్యం ఉత్పత్తికి అవకాశం కల్పించింది. తర్వాత రైతులకి ఆ ఫెసిలిటీస్ ఇచ్చింది కేసీఆర్ గారు. ఏం మంచి చేసినందుకు కేసులు పెడతారా? సాధించిన వాడి మీద సాధించని వాడు, నాశనం చేసిన వాడు కేసులు పెట్టిండు. ఇది ఆలోచించాల ప్రజలు. మేము ప్రజలకే అప్పీల్ చేస్తాం. అల్టిమేట్గా మేము అప్పీల్ చేసేది పొలిటికల్ పార్టీగా ప్రజలకి, బాధితుడుగా కోర్టుకి. ఖచ్చితంగా మేము ఈ సూత్రానికి బద్దులమై ఖచ్చితంగా కొట్లాడతాము. కడిగిన ముత్యంలాగా మేము నిర్దోషులుగా ఏ తప్పు చేయని వాళ్ళలాగా బయటకు వస్తాము. తర్వాత ఈ తప్పుడు పనులు చేసిన వాళ్ళందరి భరతం కూడా పడతాం, గ్యారంటీ.
సార్, ఎలా చూస్తారు హైకోర్టు ఇచ్చిందని?
ఈరోజు మా ఆజం అలీ గారు కానీ, అర్షద్ కానీ, బాసిద్ కానీ, షేక్ ఫరీద్ కానీ, బద్రు గారు కానీ అందరం ఇలా చాలా బాధతోని, ఎందుకంటే భారతదేశం తీసుకొచ్చిన దానికి గాంధీ గారు ఎట్లా ప్రకటిస్తూ యావత్ తెలంగాణ దేశంలో ఒక గౌరవంతో మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రకటించారు. ఈరోజు రాష్ట్రంలో రాత్రి జరిగిన అసెంబ్లీ దాని 2 గంటల సమావేశంలోనే సిబిఐ ప్రకటించే రోజు రాత్రి తెల్లారించి ఆ రోజు తెలంగాణ కాదు భారతదేశంలో ఒక చీకటి రోజు ప్రకటించింది. ఎందుకంటే 420 మాట్లాడేది ఆయనే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఎప్పుడు కానీ కేసీఆర్ గారు మాటలు తీసుకొస్తానే పోలీ హైలైట్ అవుతానే కేసీఆర్ గారు. ఆయననే కాంగ్రెస్లోనే ఒక సెక్యులరిజం, కాంగ్రెస్లోనే ఒక చరిత్ర పవిత్రతను ఒక పేరు తీసుకున్న అందరూ ఉన్నారు అంటే కాంగ్రెస్లో. ఈయన ఒకటే అదే మాట చంద్రబాబు నాయుడు అదే మన మోదీ గారు మాటల మీద నడుస్తావు. ఇవాళ కేసీఆర్ గారికి ఇవాళ కాళేశ్వరం మీద అన్వితి అని చెప్పి సిబిఐ ప్రకటించిన తర్వాత ఇవాళ అందరం ప్రజలు చాలా బాధతో ఉన్నారు. ఇవాళ అన్ని జిల్లాల ఇవాళ అందరం వ్యతిరేక అనే దిష్టి బొమ్మలు తలబడతాను. మీరు చూస్తాను కావచ్చు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్నో ప్రాజెక్ట్ తీసుకొచ్చిన ఏం చేసింది. ఇవాళ భారతదేశంలో ఫస్ట్ ప్రాజెక్ట్ తీసుకొచ్చిన కాళేశ్వరం ప్రాజెక్ట్. ఇంట్లో వాళ్ళు నడిపించుకోలేక ఇంకా అన్నీ చేసుకొని పిచ్చి పిచ్చి మాటలు చెప్పుకొని రేవంత్ రెడ్డి ఎప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీకి మొత్తం సాఫ్ చేస్తాను. ఇప్పుడు చూడండి మీరు ఎంపీటీసీ, గ్రామ పంచాయత్, జెడ్పీటీసీ రాబోయే ఎలక్షన్ ఉన్నాయి. ఆ ఎలక్షన్ మొత్తం సిబిఐతో కేసీఆర్ గారు నాయకత్వంలో టీఆర్ఎస్ మొత్తం ఘన విజయం సాధిస్తాం. ఎందుకంటే ఈ అబద్ధాల మాటలకు రేవంత్ రెడ్డి ఒక రికార్డు ఉన్నాయి. ఆయన ఎప్పటికి కానీ ఆ మోదీ గారికి 52 సార్లు కలిసిన అంటే 52 సార్లు ఆయన సొంత కోసం కలుసుకున్నాం. ఎప్పుడు కానీ ఆ భారతదేశంలో కేసీఆర్ గారు ఒక చరిత్రగా మిలిగిపోయింది ఒక. ఎందుకంటే ఈసారి ఒకటే ప్రాజెక్ట్ కానీ ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది. ఇలా భారతదేశంలో మన సెక్యులరిజం, గంగా జమున తహజీబ్ తెలంగాణలో ఉన్నాయంటే ఆ కేసీఆర్ గారు. ఆ కేసీఆర్ గారు ఒక పవిత్ర పేరుకు తీసుకొచ్చి అని చెప్పడం కోసం కాంగ్రెస్ ఇవాళ ఇంకా 60 సంవత్సరం దాకా ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణలో రాదు. ఇదే మా డిమాండ్.
సార్, ఒకటి BRS ట్రబుల్ షూటర్ హరీష్ రావు గారి గురించి నిన్న కవిత గారు కామెంట్స్ చేశారు. ఎస్పెషల్లీ పార్టీ గురించి కూడా కేసీఆర్ గారి మీద ఇలా ఇన్వెస్టిగేషన్ పడుతుంటే పార్టీ ఉంటే ఏంటి లేకపోతే ఏంటన్నారు, చాలా పెద్ద మాట అన్నారు. ఎలా చూస్తారు?
మీరు అనుకుంటాం కానీ ఈ మొత్తం మీడియాలో దాని ఇంకా మొత్తం రేవంత్ రెడ్డి పేరునే, దీని మీద మన పెద్ద నాయకులు దాని మీద మాట్లాడుతారు.
So today we are very happy with the decision of the court. We really have high regards because law is above everything. And as you know, the PC Ghose Commission, what the court has clearly said that no further investigation should be done till 7th of October. And regarding the CBI inquiry and all what the Chief Minister has said, we really condemn that. And I think not only myself, my colleagues, but entire Telangana is a deep sorrow after listening about the CBI case. But after hearing the court order today, it's a big relief as well to the people and the political leaders in our party. And we really honor the court. And regarding the CBI inquiry, what our Chief Minister has said, it is just, I can say, it's a hand with him, with the BJP Prime Minister and our Bandi Sanjay Garu, those both together have made a conspiracy against KCR sir, which will be very, very, very soon ruled out. Thank you.
అయితే న్యాయ వ్యవస్థల మీద తమకు నమ్మకం ఉందని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ సిబిఐ వేసిన ఎంక్వైరీకి సంబంధించి ఈ సిబిఐ ఎంక్వైరీలో కూడా ఎలాంటి సాక్ష్యాలు ఎలాంటి ఉండవని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. మొత్తం మీద కేంద్రంలో ఒక వైఖరి, రాష్ట్రంలో ఒక వైఖరి అవలంబించే సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరం కమిషన్కి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవడానికి కూడా ఆయనకి అసలు సంబంధమే లేదు. దాంతోపాటుగా కాళేశ్వరంకి సంబంధించి తెలంగాణ రైతాంగానికి మొత్తం న్యాయం చేసింది కేసీఆర్, ఏదున్నా కానీ న్యాయపరంగా తేల్చుకుంటాం, తర్వాత అందరు లెక్కలు సరి చేస్తామని ఆయన అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ రాజేంద్రతో లింగారెడ్డి, బీఆర్ఎస్ భవన్, హైదరాబాద్.